Hello friends, welcome back to my channel Jaanu's kitchen world.
ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి బెండకాయ పులుసు అండి. ఈ రెసిపీ నేను మా అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను.
చాలా సింపుల్ రెసిపీ అండి. అన్నీ కట్ చేసి కలిపి పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టి తాలింపేయటమేనండి. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ పులుసు కూరకి లేత బెండకాయలు అయితేనే బాగుంటాయి, ముదిరి తీసుకోకండి. వీటిని నీట్గా వాష్ చేసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మీడియం సైజులో ఉండాలి. మరీ చిన్న ముక్కలైతే ఉడికిన తర్వాత చిదురైపోతాయండి కూరలో. అందుకే మీడియం సైజులో కట్ చేసుకోండి. మనం ఎందులో అయితే కూర చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, ఒక పెద్ద సైజు టమాటాని సన్నగా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్, అలానే 2 పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. దీనిలోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అట్లనే పసుపు కూడా వేసుకొని కలదిప్పుకోవాలి. ఉప్పు పసుపు ముక్కలకంతా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా కలదిప్పుకోవాలి. దీంట్లోనే 2 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి. బెండకాయల్ని మనం కడిగి ఆరబెట్టే అవసరం లేదు, అలానే వేసేయాలి. అలానే బెండకాయలు కూడా లేతగా ఉండాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని వెలిగించిన స్టవ్ మీద ఈ గిన్నె పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మగ్గబెట్టుకోవాలి. ఈ కూరలోకి పులుపు కోసం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. మధ్య మధ్యలో లిడ్ ఓపెన్ చేసి కలుపుకుంటూ మరలా లిడ్ పెట్టి మగ్గబెట్టుకుంటూ ఉండాలి. దీంట్లో ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయవసరం లేదండి. మగ్గేటప్పుడు దాంట్లో ఉన్న చెమ్మతోనే మగ్గిపోతుంది. బెండకాయ కడిగి ఆరబెట్టకుండా అలానే వేసేసాం కదండి, అలానే టమాటాలో కూడా వాటర్ వస్తుంది. చూడండి వీడియో క్లిప్లో చూపించినట్లు ఆ వాటరే సరిపోతుందండి. మనం ఎక్స్ట్రా ఏమి యాడ్ చేయవసరం లేదు. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా మగ్గిపోయిన తర్వాత దీంట్లో టేస్ట్ సరిపడినట్టుగా 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్లు కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి చింతరసం తీసుకొని దీన్ని కూరలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత గరిటతో ఈ పులుసు కూర మొత్తానికి పట్టేలా ఒకసారి కలిపి లిడ్ పెట్టి ఒక 3 to 5 minutes లో ఫ్లేమ్లో మగ్గబెట్టుకోవాలి. మీరు ఇక్కడ చింతపండులో వాటర్ ఎక్కువ వేసి రసం తీసుకున్నారనుకోండి, మనకి పులుసు కూడా ఎక్కువగా వస్తుంది. వాటర్ తక్కువగా వేసి గుజ్జు తీసుకున్నాం అనుకోండి, కూర కూడా చక్కగా గుజ్జు గుజ్జుగా వస్తుంది. మీ ఇష్టం అండి, వాటర్ ఎక్కువ పెట్టి కొంచెం పులుసు పులుసుగా పెట్టుకుంటారా లేకపోతే కూర కాస్త దగ్గరగా చేసుకుంటారా అనేది ఇంకా మీరు వేసుకునే వాటర్ని బట్టి ఉంటుంది. లాస్ట్లో పులుపు ఉప్పు కారాలని బ్యాలెన్స్ చేయడం కోసం 1 టేబుల్ స్పూన్ బెల్లం తురుము వేసుకోండి. వేసుకున్న బెల్లం మొత్తం కరిగేలా ఒకసారి గెరిటె పెట్టి తిప్పండి. నేనైతే తక్కువ వాటర్ పోసుకొని దగ్గరగా కూర చేసుకున్నాను.
ఇప్పుడు ఇంకొక ప్యాన్లో ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, 4 దంచిన వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, అట్లనే కొంచెం ఇంగువ వేసుకొని తాలింపు పెట్టుకోవాలి.
పులుసు మొత్తం ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో ఇలా తాలింపు పెట్టుకుంటే మనం వేసిన తాలింపు ఫ్లేవర్ అనేది కూరకి బాగా పడుతుంది. ఇలా ముందు వేయడం కంటే లాస్ట్లో వేసుకుంటే ఆ ఫ్లేవర్ ముక్కలకు బాగా పట్టి కూర ఘుమఘుమలాడుతుంది. మనం పెట్టుకున్న తాలింపు పులుసులో వేసుకోవాలి. పులుసులో తాలింపు వేయగానే వెంటనే మూత పెట్టండి. అప్పుడే తాలింపు ఫ్లేవర్ పులుసుకు పడుతుంది. నిమిషాల తర్వాత మూత తీసి సర్వ్ చేసుకుంటే ఘుమఘుమలాడే బెండకాయ పులుసు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.